నేను చెప్తున్నా, ఈరోజు మేము గెలిచిన తర్వాత మీరు చింతవరంలో గోపాల్ అనేటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తను చచ్చే దొరికి కొట్టారు.
నేను చెప్పలే కదా సార్ గ్రీవెన్స్, నేను రమ్మని చెప్పాను కదా, బయలుదేరుతున్నా అంటే
దేవుడి దయవల్ల బతికి రోజుకు నడవలేకున్నాడు.
ఎల్లుండి ఉంటారులేండి సార్, ఎల్లుండి రండి.
ఎందుకంటే మీకు చెప్పాల్సిన బాధ్యత, రౌడీయిజం మీదే మాదే అనే విషయాన్ని కూడా ఒకసారి మీకు నేను తెలియజేస్తున్నా.
రేపు చేయండి చెప్తా లేకపోతే విషయం. రేపు చేయండి రండి సార్, నేను చెప్తాను.
అట్లాగే ఇక్కడ చిల్లకూరు మండలంలో ప్రవీణ్ ఊరు నాంచారంపేటలో చంపేశారు.
రేపు ఈ టైంకి చేయండి సార్, బయట వెళ్తారు.
మీరు ఒక అతన్ని చంపేశారు, ఇంట్లో కృష్ణ చంపేశారు ఒక అతన్ని. మీరా మేమా? అది కూడా ఏంటంటే మేము గెలిచిన తర్వాత, ఎందుకు రౌడీయిజం చేసేది మీరా మేమా అనేది ఒకసారి మీకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. అది కూడా తెలుసుకొని మాట్లాడాలి. మీరే అసలు దీనికి అంతా కారకులు మీ పార్టీ వాళ్ళే, మీరే. మీరు ఏదో మా మమ్మల్ని విమర్శించడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తాం. ఈరోజు కూడా గ్రామాల్లో రౌడీజాలు చేస్తున్నారు మీరు. అప్పుడు మేము సర్దుకొని పోతా ఉన్నాం. మొన్నటికి మొన్న ఇక్కడ చిల్లకూరు మండలంలో జాకీర్ అనేటువంటి మైనార్టీ యువకుడి పైన మొత్తం మీ ప్రోద్బలంతో, పాపం మత్స్యకారులకి ఏం తెలియదు, మీ ప్రోద్బలంతో ఇంట్లో జొరబడి వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళని కొట్టిన విషయాన్ని కూడా ఒకసారి మీకు గుర్తు చేస్తున్నా. మా వాళ్ళు ఎక్కడన్నా పనిచేశారా? మేము గెలిచి సంవత్సరం నాలుగు నెలలైంది. మేము ఛాలెంజ్ చేస్తాం, నిరూపించండి. మా వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎక్కడన్నా సరే చిన్న దౌర్జన్యం అన్నా చేశారా అని చెప్పి మిమ్మల్ని అడుగుతున్నా. ఇది మంచి పద్ధతి కాదని చెప్పి తెలియజేస్తున్నా. ఎవరు బ్లాక్మెయిలింగ్ చేసేది, ఎవరు దండుకునేది జనాలకు తెలుసండి. దాంట్లో ఏమి రెండో మాట లేదు. కాబట్టి మాట్లాడేటప్పుడు వాస్తవాలు గ్రహించి మాట్లాడితే మంచిది.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.